ప్రేక్షకుల మనసు గెలుచుకున్న Sidharth Malhotra ఇప్పుడు మరోసారి సౌత్ హీరోయిన్లతో జతకట్టేందుకు రెడీ అయ్యారు. అనన్య పాండేనా లేక శ్రీలీలనా అందరికీ ఆసక్తి కలిగిస్తున్న ఈ కాంబినేషన్ పై ఇప్పుడు హాట్ టాపిక్ జరుగుతుంది. ఎవరికి లక్కీ ఛాన్స్ దొరుకుతుందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ ఎక్కడా మిస్ చేయొద్దు. షేర్షా సినిమా థియేటర్లకు రాకపోయినా ఓటీటీ ద్వారా మాత్రమే విడుదలైనప్పటికీ ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. అప్పటి నుంచి అభిమానులు అవకాశం వచ్చినప్పుడల్లా ఈ సినిమాను గుర్తు చేసుకుంటూ ఉంటున్నారు. అందులో సిద్, కియారా మధ్య కనిపించిన కెమిస్ట్రీకి సౌత్ ఆడియన్స్ కూడా ఫిదా అయ్యారు. ఆ తర్వాత నుంచి Sidharth Malhotra తన సినిమాల్లో సౌత్ హీరోయిన్లకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మిషన్ మజ్ను సినిమాలో రష్మిక మందనాతో కలిసి నటించి మంచి గుర్తింపు పొందారు. రష్మిక కూడా ఆ సినిమా తన కెరియర్లో ప్రత్యేకమైందిగా అనేక సార్లు పేర్కొంది. ఇప్పుడు సిద్ధార్థ్ తదుపరి సినిమాలో అనన్య పాండే కథానాయికగా ఎంపికయ్యే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. అనన్య ఇప్పటికే Liger సినిమా ద్వారా సౌత్ ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఆ సినిమా హిట్ అయితే ఆమెకు మరింత క్రేజ్ వచ్చేది. తాజా సమాచారం ప్రకారం ఈ ప్రాజెక్టుకు శ్రీలీలను కూడా సంప్రదించారట. ఇప్పటికే ఆమె హిందీలో Aashiqui 3 సినిమాలో కథానాయికగా నటించడం, అది ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఈ నేపథ్యంలో సిద్ధార్థ్ ఈ సినిమాలో అనన్య, శ్రీలీల ఇద్దరూ కలిసి నటిస్తారా లేదా వారిలో ఒక్కరే ఎంపికవుతారా అన్నది ఇంకా స్పష్టత రాలేదు. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, సౌత్తో Sidharth Malhotra జోడీ కలిగించే ప్రయోగం కొనసాగుతుందని అర్థమవుతుంది.